Hi friends, welcome back to my channel SivaAkhila's world. ఈరోజు మన వీడియో వచ్చేసి మొత్తం వన్ డేలో రెండు ఫేమస్ అయిన వినాయకుని చూడడానికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. అది మన వైజాగ్లో. నాతో పాటు మా గ్యాంగ్ కూడా కలిసి అయితే వెళ్ళాము. మా గ్యాంగ్ అంటే మా అమ్మ, నెక్స్ట్ పక్క ఆంటీలో అందరితో అయితే కలిసి అయితే నేను వెళ్ళాను. ఈసారి మా హస్బెండ్ అయితే రాలేదు. మేము స్టార్ట్ అయ్యే టైంకి అయితే వర్షం పడ్డది. నెక్స్ట్ మేమైతే ఆటోలో వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. చూసారా వర్షం ఎలా పడుతుందో. దాని తర్వాత టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఫస్ట్ కోటిలింగాలు చూడడానికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇదైతే మనకి క్రౌడ్ అయితే పెద్ద ఏం లేరు. మేమైతే వీక్ డేస్లో వెళ్ళాము, వీకెండ్స్లో వెళ్ళలేదు. సండే అండ్ సాటర్డే అయితే అస్సలు ఖాళీ ఉండట్లేదండి ఫ్రెండ్స్. అందుకని మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. అది కూడా వీక్ డేస్లో మాత్రమే వెళ్ళండి. దీనికి వచ్చేసి మనకి ఫ్రీ దర్శనం ఉంది అండ్ పెయిడ్ దర్శనం కూడా ఉంది. ఫ్రీ దర్శనం వచ్చేసి మనకి ఒక 30 మినిట్స్లో అయిపోయింది వీక్ డేస్లో. వీకెండ్స్లో తెలుసు కదా, ఆటోమేటిక్గా 2-3 అవర్స్ అయితే పడుతుంది. మనకి నెక్స్ట్ టికెట్ వచ్చేసి పెయిడ్ దర్శనం 30 రూపీస్ ఉంది, 50 ఉంది, 150 రూపీస్ కూడా ఉంది. 30 రూపీస్ దర్శనం అయితే చాలా ఖాళీగా ఉంది. నెక్స్ట్ కోటిలింగాల ఆపోజిట్ మనకైతే శివలింగం కూడా ఉంది. చాలా అంటే చాలా బాగుందండి కోటిలింగాలది అయితే. దాని తర్వాత ఇక్కడ పంతులు గారికి అయితే మనకైతే దీవెనలు బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి అయితే డబ్బులు ఇస్తేనే బ్లెస్సింగ్స్ కూడా ఇస్తారంట. దాంతోపాటు అక్షింతలు కూడా ఇస్తానని చెప్పారు. నాకైతే అస్సలు పంతులు ఎంత కమర్షియల్ అయిపోయారు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా కమర్షియల్ అయిపోయారు. మనకైతే పానకం కూడా ఇవ్వలేదు ఫ్రెండ్స్, అంత కమర్షియల్ అయిపోయారు వాళ్ళైతే. దాని తర్వాత మనకి బయటికి టెంపుల్ నుంచి బయటికి రాగానే స్ట్రీట్ షాపింగ్ అయితే ఉంది. ఇన్ కేస్ ఎవరైనా స్ట్రీట్ షాపింగ్ చేయాలి అంటే అన్నీ ఫిక్స్డ్ రేట్సే పెట్టేశారు. మనమైతే బేరాలు కూడా ఆడుకో అవసరం లేదు. చాలా అంటే చాలా ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ మనకి పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ మనకి చిన్నప్పుడు రింగ్స్ గేమ్ ఉండేది కదా, ఆ రింగ్స్ గేమ్ కూడా ఉంది. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా ఇయర్స్ తర్వాత చూసాను అనిపించింది. దాని తర్వాత మనకి చూసారా టెంపుల్ నుంచి బయటకు అయితే వచ్చేసాము. మనమైతే రెండో ఆటో అయితే ఎక్కాలి, ఎందుకంటే మనం సెకండ్ టెంపుల్ దగ్గర కూడా ఫేమస్ అయిన లక్ష చీరలతో వినాయకుడిని పెట్టారు కదా, అక్కడికైతే వెళ్ళాము. మనకి స్టార్టింగ్ రాగానే అయితే ఎగ్జిబిషన్ ఉంది, దాంతోపాటు స్ట్రీట్ షాపింగ్ కూడా ఉంది. రెండిట్ల దగ్గర కామన్గా అయితే స్ట్రీట్ షాపింగ్ అన్నది కామనేనండి. నెక్స్ట్ దీనికి వచ్చేసి పెయిడ్ దర్శనం అండ్ ఫ్రీ దర్శనం. ఫ్రీ దర్శనం అయితే లేదు. ఇన్ కేస్ ఎవరైనా ఫ్రీ దర్శనానికి రావాలి అనుకుంటే ఇక్కడైతే ఫ్రీ దర్శనం లేదండి. స్టార్టింగ్ రేట్ వచ్చేసి 25 రూపీస్. దాని తర్వాత అయితే 50 రూపీస్ అండ్ 150 రూపీస్ టికెట్ అయితే ఉంది. మనమైతే 25 రూపీస్ టికెట్కి అయితే వెళ్ళాము. మనకైతే ఫ్రీ దర్శనం పక్కనే రాధా కృష్ణ గృహ కూడా ఉంది. ఇన్ కేస్ ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే దానికి కూడా డబ్బులు అంట. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, మీకు కూడా అర్థమవుతుంది. మేమైతే 25 రూపీస్ టికెట్కి అయితే వెళ్ళాము. మాకైతే ఒక హాఫ్ అన్ అవర్లో అయితే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. కానీ మొత్తం కమర్షియల్ అయిపోయిందండి. ఇది లక్ష చీరల దగ్గర అయితే మొత్తం కమర్షియలే. నన్నైతే లక్ష చీరల కన్నా కోటి లింగాలదే నాకైతే చాలా బాగా నచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ మనకైతే లక్ష చీరలది దానికైతే వైబ్రేషన్ కూడా పెట్టారు. మనకి చేతి దగ్గర ఇలా అందరికీ బ్లెస్సింగ్ ఇచ్చినట్టు. అక్కడైతే మా అక్క వాళ్ళు కూడా కనిపించారు. చాలా హ్యాపీగా అనిపించింది, మన వాళ్ళు కనిపిస్తే బాగుంటుంది కదా. దాని తర్వాత ఇన్ కేస్ ఎవరికైనా చీరలు కావాలి అనుకుంటే మనమైతే అక్కడికి వెళ్ళి ఒక టికెట్ తీసుకోవాలండి. 536 రూపీస్ ఇస్తే మనకైతే టికెట్ అయితే ఇస్తారు. అది ఎప్పుడైతే అనుపు ఉంటుందో ఆ రోజైతే మనకైతే ఇస్తారంట. అదే కోటిలింగాలది అనుపు రోజు అయితే మనకి ఫ్రీగా పంచిపెడతారంట కోటిలింగాలు. అప్పుడు మనకి అనుపు ఎప్పుడు అంటే సెప్టెంబర్ 18th అంట. ఇది లక్ష చీరలది అయితే 17, కోటిలింగాలది అయితే 18. ఇన్ కేస్ ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఆ టైంలో వెళ్ళండి, మీకైతే ఫ్రీగా పంచుతారు. చీరలు అయితే 536 రూపీస్ అయితే మనం టికెట్ తీసుకుంటే వాళ్ళైతే కాల్ చేసి చెప్తారు మీకు ఇలా చీరకి రండి అని. అప్పుడు మనం వెళ్తే సరిపోతుంది. నెక్స్ట్ మనకి బయట కూడా చాలా స్ట్రీట్ షాపింగ్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఎక్కడైనా ప్రతి దగ్గర ఫిక్స్డ్ రేట్ అయితే పెట్టేశారండి. ఏదైనా 20 రూపీస్, 30 రూపీస్. నెక్స్ట్ నేనైతే అక్కడ నల్లపూసలు అండ్ చౌలీలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. అవైతే నాకు వీడియో తీయడానికి ఎవరు లేరు, నేను కాబట్టి ఓన్గా తీసుకున్నాను. రెండు చూడవలసిన ప్లేసెస్, మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్తో, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే మా హస్బెండ్ అయితే ఈసారి రాలేదు కదా, మా అమ్మాలతో వెళ్ళడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వీళ్ళైతే మనీ డిస్కషన్ చేసుకుంటున్నారు, ఈసారి ఫ్రీ బస్ మీద వెళ్దాము, సిల్వర్ చూడడానికి, సిల్వర్ది వినాయకుడు టౌన్లో పెట్టారు కదా అక్కడికి వెళ్దాం అన్నారు. సర్లే అన్నాను నేను కూడా. ఇక్కడతో అయితే మన వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. SivaAkhila's world. Bye.